హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో కాల్షియం అధిక మోతాదులో ఉన్న స్పైసీగా ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సి విటమిన్ ఉన్న ఈ చేపల్ని వారానికి ఒకసారైనా తీసుకుంటే కంటికి చాలా మంచిదండి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అర టేబుల్ స్పూన్ మెంతులు, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఆయిల్ అనేది అస్సలు వేయకూడదు. ఇలా రోస్ట్ చేసుకున్న దినుసులని మిక్సీ ఉంటే మిక్సీలో గ్రైండ్ చేసేయండి. రోట్లో అయితే రుచి బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ రోట్లో వేసుకొని రుబ్బేశాను. ఆ తర్వాత ఒక వెల్లుల్లి తీసుకోవాలి. ఒక వెల్లుల్లి మొత్తం తీసుకొని అల్లం ముక్క అయితే కొంచెం ఎక్కువ శాతం తీసుకోవాలండి. అల్లం ఎక్కువ వేసుకోవడం వల్ల నీచు వాసన అనేది రాదనమాట. నేను ఇక్కడ ఆల్రెడీ జీలకర్ర మెంతుల పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదా. ఇంకా నేను రోల్ ఏం కడగలేదు. ఆల్రెడీ మనము జీలకర్ర మెంతుల పొడి ఎలాగో వేసేస్తాము. సో మనం డైరెక్ట్గా దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రుబ్బేసుకొని వేసుకోవచ్చు. చేపల పులుసులో టేస్ట్ బాగుంటుంది. మీరు రోల్ అందుబాటులో లేకపోతే మిక్సీలో కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చేపలు అయితే 2-3 సార్లు శుభ్రంగా అయితే కడిగి తీసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా ఒక పెద్ద పళ్ళెం అయితే తీసుకొని చేపలన్నీ ఈ విధంగా పరుచుకోవాలి. ఆ తర్వాత మిక్సింగ్ బౌల్ ఒకటైతే తీసుకోవాలి. అందులో అయితే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మనము చేపల పులుసుకి సరిపడా ఉప్పు ఇక్కడే వేసేస్తున్నాను నేను. అలానే కారం మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. కరెక్ట్ క్వాంటిటీ అయితే 3 టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలానే 1 టేబుల్ స్పూన్ అయితే మనము నూరి పెట్టుకున్నాం కదా ముందుగానే జీలకర్ర మెంతుల పొడి వేసేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేయాలండి, అప్పుడే నీచు వాసన అనేది పోతుంది. ఇప్పుడు చక్కగా పేస్ట్ లాగా అయితే మనము మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఒక్కొక్క చేప ముక్కకి పర్ఫెక్ట్గా పట్టేలాగా మనం ఇక్కడ రుద్దుకోవాలండి. ఇక్కడ నేను అన్ని చేప ముక్కలకి మసాలానైతే పట్టించేసాను. ఆ తర్వాత ఒక 20 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేసేయాలి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. చేపల పులుసుకి ఆయిల్ అనేది ఎప్పుడైనా కూడా ఎక్కువే పడుతుంది. ఎక్కువ ఆయిల్ ఉంటేనే చేపల పులుసు అనేది మంచి టేస్టీగా అయితే కుదురుతుందండి. ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ అయితే మెంతులు అయితే వేసేసుకోవాలండి. 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. మనము చేప ముక్కలు పట్టించేటప్పుడు పసుపు అయితే వేసుకోలేదు కాబట్టి నేను ఇక్కడ ఆయిల్ అయితే వేస్తున్నాను. అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి.
ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత ముందుగా మనము మసాలాలన్నీ పట్టించి పెట్టుకున్న చేప ముక్కలు కూడా ఒక్కొక్కటిగా అయితే ఈ విధంగా వేసుకోవాలండి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత మనం అవసరం అనుకుంటే స్లోగా టర్న్ చేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువగా కలిపినా కూడా చేప ముక్కలు అనేవి విరిగిపోతాయండి. మన పులుసులోనే చేప ముక్కలు విరిగిపోతే అంత టేస్ట్ అయితే బాగుండదు, చూడ్డానికి కూడా బాగుండదు. కాబట్టి చేపల పులుసు చేసేటప్పుడు ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకొని స్లోగా కలుపుకుంటే చాలు. ఇక్కడ ఇవి ఉడుకుతూనే ఉంటాయి ఒక పక్క, ఇంకో పక్క అయితే మనము కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగానే చింతపండునైతే నానబెట్టి పెట్టేసుకోవాలండి. మనము చింతపండు రసాన్ని చిక్కగా అయితే పోసుకోవాలి. చిక్కగా పోసుకుంటేనే మనకి చిక్కటి గ్రేవీ అనేది కుదురుతుందండి. మరీ పలుసుగా ఉంటే చేపల పులుసు టేస్ట్ అనేది అంత రుచిగా కుదరదు. ఇంకొకటి ఏంటి అంటే చేపల పులుసులో ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. చింతపండు ఎంతైతే తీసుకుంటామో ఆ చింతపండు గుజ్జు నుంచి వచ్చిన వాటర్ ఎంతైతే ఉంటుందో అంతే పోసుకోవాలి. వాటర్ క్వాంటిటీ తగ్గించుకున్నప్పుడే చేపల పులుసు బాగుంటుందని చెప్పాను కదా. చాలా వరకు చేపల పులుసు అంటే చాలామందికి సరిగా కుదరదు. నేను చెప్పినట్టు ట్రై చేయండి, డెఫినెట్గా కుదురుతుంది. ఇక్కడ మనం చింతరసం పోసుకున్న తర్వాత మంటని మాత్రం లో ఫ్లేమ్ అస్సలు పెట్టద్దు. హై ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఇంకా చేప ముక్కలు కూడా చక్కగా పులుసునంతా పట్టించేసుకొని టేస్టీగా అయితే ఉంటాయండి. చివరిగా మనకి పులుసు దగ్గర పడుతుంది అన్న టైంలో కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవడమేనండి. ఇక్కడ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడి వేడి అన్నంలోకి చేపల పులుసు అద్దరిపోతుందండి. ఒక్కరోజు తర్వాత తింటే ఇంకా అద్దరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అవ్వండి.